మల్కాజ్గిరిలో అర్ధరాత్రి సమయంలో దారుణం ఘటన జరిగింది. స్థానికంగా ఉన్న ఓ బిల్డింగ్ యాజమాని తన సొంత భవనంలో పనిచేస్తున్న 16 షాపుల షట్టర్లను బుల్డోజర్ సహాయంతో కూల్చివేశారు. ఈ ఘటనతో బాధిత కిరాయిదారులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఈ షాపులో కొంతమంది 15 ఏళ్లకు పైగా వ్యాపారం చేస్తున్న వారు ఇటీవల బిల్డింగ్ యజమాని వారిని షాపులు ఖాళీ చేయాలని కోరారు. దీనిపై కిరాయిదారులు స్పందిస్తూ మేము ఇక్కడ చాలా కాలంగా వ్యాపారం చేస్తున్నాం, దయచేసి కొంత సమయం ఇవ్వండి అని కోరారు. అయితే యజమాని మాటలకు ఒప్పుకున్నట్లు కనిపించి అర్ధరాత్రి వేళ ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా షాపుల షట్టర్లను తీసేశారు. ఈ దౌర్జన్య చర్యతో షాప్ యాజమానులు తీవ్రంగా ఆగ్రహించారు. తమ వద్ద ఉన్న సరుకులు, డబ్బులు అన్ని గల్లంతయ్యాయని ఆరోపించారు.
కనిపిస్తుందా?
ఖమ్మం తర్వాత ముట్టుకోలే కదా? ఖమ్మం తర్వాత ముట్టుకోలే కదా?
అది ముట్టుకోరు, సామాన్ ముట్టుకుంటారా? లంచం పెట్టాడు, దొంగతనం చేయాలి.
ఆల్రెడీ మూటలు ఎత్తుకుపోతాను కూడా వీడియో ఉన్నది. ఎవరో ఎక్కువ మొత్తం సంచులు నింపుకొని.
అదే చెప్పిన వాడు వాళ్ళే తెంగిపించారు. వాళ్ళు వీళ్ళు పక్కులే. వాడేందుకు ఓనర్ గాడు ఎందుకు ఎత్తుకపోతాడే కొల్లగొట్టినోడు?
Total 16 shutters demolish.
16.
10 establishments ఉన్నాయి దీంట్లో.
నువ్వు షట్టర్లు ఖాళీ వస్తే మేమే పోతాం సార్ అని చెప్పినాం. 2 సంవత్సరాలు టైం అడిగినాం.
నా పేరు కుమార్. ఇక్కడ మా 13 షాపులు ఉన్నాయి, 16 షాపులు ఉన్నాయి ఇక్కడ మీర్జాలగూడలో. మాకు ఒక 20 ఏళ్ళు, 25 ఏళ్ళ నుంచి ఇక్కడ నుంచి నివాసం ఉంటున్నాం మేము ఈ షాపులలో. ఇంకా గత ఓనర్ మా బిల్డింగ్లు పాతగానే అని చెప్పి పోయారు ఒక 6 నెలల కింద. మేమే అది కూలగొట్టేస్తాము, మళ్ళీ కట్టిస్తాము, కట్టుకుంటాం, కట్టుతామని. అని మాకు ఇక ఇన్ఫర్మేషన్ కొద్దిగా టైం కావాలని అడిగాము. ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ టైం ఇవ్వండి సార్, మాకు లోన్లు ఉన్నాయి, ఫైనాన్స్లు ఉన్నాయి, వడ్డీలకు మితిలకు ఉన్నాయి, మాకు చాలా మటుకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా మంది మేము బయట వర్కర్స్ ఉన్నారు మాకు, వీళ్ళందరం బయట ఒకసారి బయట రోడ్డు మీద పడిపోతామని అడుగుతున్నాం సార్. అడిగిన టైం తీసుకున్నాం. టైం అడిగితే టైం ఇయ్యం, మేము ఒక 2 నెలలు 3 నెలలు ఇస్తామన్నారు. ఇక అట్లా అని చెప్పి మాకు 2 నెలలు 3 టైం కదా, మాకు మా షాప్లో ఎక్కడ దొరకట్లేదు ఖాళీ చేద్దామంటే. ఇక అట్లా అని చెప్పి మేము కొంచెం టైం తీసుకున్నామంటే మాకు 3 మంత్స్ టైం ఇచ్చా అని చెప్పి చేశారు. ఇట్లా అట్లానే మాకు టైం దొరకలేదు అని చెప్పి ఇట్లా మేము కోర్టు వరకు కూడా వెళ్ళాము. వెళ్తే వాళ్ళు కొంచెం మాకు ఇక కోర్టులో నడుస్తుంది కదా, టైం ఇస్తారేమో అనుకోని మేము ఆశపడ్డాము. అలా కాకుండా మాకు ఇంకోటి ఏంటంటే సడన్గా రాత్రి రాత్రి వచ్చి 2 నుంచి 3 లోపల వచ్చి ఇదంతా ఇట్లా 12 16 షట్టర్లన్నీ కూలగొట్టేసి వెళ్ళిపోయారు. ఉన్న దుకాణంలో ఉన్నది మొత్తం సామాన్లు మొత్తం లాస్ లాస్ అయిపోయింది. గత దుకాణాలకి డబ్బులు పోయాయి, సామాన్లు పోయినాయి, చాలా ఇబ్బందిగా చాలా ఇంత రోడ్డు మీద వచ్చి పడిపోయినట్టు అయిపోయింది మాకు. గత ఈ గవర్నమెంట్ మాకు ఏదైనా సాయం చేయాలో చెప్ప.